క్వశ్చన్ నెంబర్ 423, మహాభారత వాటికను అభివృద్ధి చేయనున్న రాష్ట్రం ఏది? మహాభారత వాటిక ఏంటి? మహాభారత వాటిక అంటే మహాభారతంలో ప్రస్తావించబడినటువంటి 37 పైగా జాతులకు చెందినటువంటి మొక్కలను పెంచుతారనమాట. ఒక గార్డెన్ అనమాట. మహాభారత వాటిక అనేది ఒక గార్డెన్ అనమాట. మహాభారత వాటిక గార్డెన్ అని గుర్తుపెట్టుకోండి మీరు. దీన్ని ఎక్కడ అంటే ఉత్తరాఖండ్లో హల్ద్వాని అనే ఒక ప్రాంతంలో దీన్ని
ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. మహాభారతంలో ప్రస్తావించబడిన 37 జాతులకు పైగా మొక్కలను ఇక్కడ పెంచనున్నారు. కాబట్టి ఉత్తరాఖండ్ రాష్ట్రం ఈరోజు వార్తల్లో ఉందన్నమాట. దీన్ని ఎవరంటే కేంద్ర అటవీ శాఖ మంత్రి వాళ్ళు, కేంద్ర అటవీ శాఖ వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయనున్నారన్నమాట. అటవీ శాఖ ఫారెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు అభివృద్ధి చేయనున్నారన్నమాట ఈ మహాభారత వాటిక గార్డెన్. అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ 424,
ఇటీవల దేశీయ విమానాల్లో వైఫై కనెక్టివిటీ సేవలు అందించిన తొలి విమానయాన సంస్థ. దేశీయ విమానాల్లో వైఫై కనెక్టివిటీ సేవలను అందించినటువంటి మొట్టమొదటి విమానయాన సంస్థ
ఏది అంటే కనుక విమానయాన సంస్థ పేరు
Air India.
Air India, Air India అన్నమాట. మన ఎయిర్ ఇండియానే న్యూఢిల్లీలో ఉంటుంది ఇది. వాళ్ళు మొట్టమొదటిగా వైఫై కనెక్టివిటీ సేవలను దేశీయ విమానాల్లో ప్రవేశపెట్టడం జరిగింది, Air India. Next question 424 చూద్దాం. 424, సరే 425, 425 చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్,
నరేంద్ర మోడీ కేంద్ర ఆయుర్వేద పరిశోధనా సంస్థను ప్రారంభించిన నగరం. సో నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయుర్వేద పరిశోధనా సంస్థను ప్రవేశపెట్టాడు. ఎక్కడ అంటే కనుక ప్రారంభించాడు అనమాట. ఎక్కడ అంటే కనుక న్యూఢిల్లీలో. ఆయుర్వేద పరిశోధక సంస్థ, ఒక రీసెర్చ్ సెంటర్ అనమాట ఆయుర్వేదానికి సంబంధించి. దీన్ని ఎక్కడ ప్రారంభించాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటే న్యూఢిల్లీలో, న్యూఢిల్లీ.
నెక్స్ట్ 426 చూద్దాం.
ఇటీవల ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనలో చేరిన 34వ రాష్ట్రం ఏది? చూడండి, ఏంటి 34 రాష్ట్రాలు ఉన్నాయా అని మీకు ఒక డౌట్ రావచ్చు.
రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ కలుపుకొని మొత్తం మన భారతదేశంలో ఓకేనా ఉన్నటువంటివి అనమాట.
మనకి 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, మొత్తం 36 ఉన్నాయి. ఇప్పుడు 34వది ఏది చేరిందంటే కనుక అదే ఒడిస్సా అనమాట. ఒడిస్సా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ ఉన్నాడు. ఒడిస్సా రాష్ట్ర గవర్నర్గా మన తెలుగువాడు కంభంపాటి హరిబాబు ఉన్నారు. ఒడిస్సా రాజధాని భువనేశ్వర్, ఒరిస్సా హైకోర్టు కటక్, ఒరిస్సా భాష ఒరియా అనమాట. అటువంటి ఒరిస్సానే ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనలో చేరిందనమాట. ఏంది ఆయుష్మాన్ భారత్ అంటే? ఏం లేదు, ఒక బీమా పథకం అనమాట.
ప్రతి కుటుంబానికి కూడా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తారనమాట. 5 లక్షల బీమా అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి కూడా. అలా భారతదేశంలో ఏకంగా 10 కోట్ల కుటుంబాలకు అందించాలనే లక్ష్యం అనమాట. 2018 సెప్టెంబర్ 23వ తారీఖున 2018-19 బడ్జెట్లో దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఎప్పుడు ఇది ప్రారంభించబడిందంటే 2018 సెప్టెంబర్ 23వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు ఆయుష్మాన్ భారత్ను. దీన్ని మోడీ కేర్ అని కూడా పిలుస్తారనమాట. ఆయుష్మాన్ భారత్కు మరి ఒక పేరు మోడీ కేర్ అనమాట. ఓకేనా? ప్రతి కుటుంబానికి 5 లక్షల ఆరోగ్య బీమా అందించడం జరుగుతుందనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు 34వ రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతంగా ఏది చేరిందంటే ఒడిస్సా. Question number 427. ఇటీవల Subhash Chandrabose disaster management award 2025ను అందుకున్న సంస్థ. చూడండి, Subhash Chandrabose disaster management award very important అనమాట. విపత్తు నిర్వహణకు సంబంధించినటువంటి అవార్డు అనమాట ఇది. Subhash Chandrabose disaster management award 2025ను అందుకున్న సంస్థ ఏదంటే కనుక భారత జాతీయ సముద్రయాన సమాచార సేవల కేంద్రం. భారత జాతీయ సముద్రయాన సమాచార సేవల కేంద్రం. సమాచారాన్ని అందించి సేవ అందించడంలో అంటే దేని గురించి, సముద్రయానానికి సంబంధించి సమాచారాన్ని అందిస్తూ సేవలు అందిస్తున్నటువంటి గొప్ప సంస్థ అనమాట ఇది. సముద్రయాన ఓకేనా సేవల సంస్థ. దీనికి అవార్డు దక్కింది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 428, 428 మహిళలకు 35% రిజర్వేషన్ కల్పించిన రాష్ట్రం. 33 అనేది కామన్, అది మహిళలకు 33% రిజర్వేషన్. కానీ ఇక్కడ 35% రిజర్వేషన్ను అమలు చేసిన రాష్ట్రం అన్నమాట మధ్యప్రదేశ్ స్టేట్. మధ్యప్రదేశ్ గుర్తుపెట్టుకోవాలి, మధ్యప్రదేశ్ అనమాట. క్వశ్చన్ నెంబర్ 429, గణతంత్ర దినోత్సవ వేడుకలు 2025 ఉత్తమ జానపద అవార్డును అందుకున్న రాష్ట్రం. ఉత్తమ జానపద అవార్డు అనమాట ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అందిందనమాట ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా. చూడండి, గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా శకటాలు ప్రదర్శించబడతాయి. ఆ శకటాల్లో టాప్ ఉత్తరప్రదేశ్ మహాకుంభమేళ ఉంది. రెండవ ర్యాంక్ వచ్చేసి, రెండవ బహుమతి వచ్చేసి త్రిపురలోని కర్చి పూజకు వచ్చింది. మూడవ బహుమతి వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని ఏటికొప్పాక బొమ్మలకు వచ్చిందనమాట. ఇక్కడ జానపద అవార్డు అంటున్నాడు. ఏ రాష్ట్రం పొందింది జానపద అవార్డు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అంటే కనుక ఉత్తరప్రదేశ్. ఇక నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 430, ఇటీవల భారతదేశంలో పైలట్ ప్రాజెక్టుగా గంజాయి సాగుకు అనుమతి ఇచ్చిన రాష్ట్రం. చూడండి, గంజాయి సాగుకు అనుమతి ఇచ్చిన రాష్ట్రం అనమాట. ఒక పైలట్ ప్రాజెక్టుగా గంజాయి సాగుకి అనుమతి ఇచ్చిన రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్ అనమాట. హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లా, హైకోర్టు సిమ్లా, భాష హిందీ, ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్, హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ శివ ప్రసాద్ శుక్లా, శివప్రతాప్ శుక్లా. గుర్తుపెట్టుకోవాలి, శివకుమార్ శుక్లా గవర్నర్ అయితే ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్, రాజధాని సిమ్లా, హైకోర్టు సిమ్లా, భాష హిందీ అనమాట. హిమాచల్ ప్రదేశ్ గంజాయి సాగుకు అనుమతి ఇచ్చినటువంటి రాష్ట్రం అనమాట. Question number 431, Russia యొక్క రోసాటామ్తో థోరియం ఆధారిత చిన్న మాడ్యులార్ రియాక్టర్స్ అనమాట, మాడ్యులార్ రియాక్టర్లని అభివృద్ధి చేయడానికి ఒప్పందం చేసుకున్న రాష్ట్రం. రష్యా దేశానికి చెందినటువంటి సంస్థతో ఒప్పందం చేసుకుందనమాట మహారాష్ట్ర గవర్నమెంటు. థోరియం ఆధారిత చిన్న మాడ్యులార్ రియాక్టర్లను తయారు చేయడం కోసం అనమాట. ఏ రాష్ట్రం? మహారాష్ట్ర. మహారాష్ట్ర రాజధాని బొంబాయి, మహారాష్ట్ర హైకోర్టు బాంబేనే, మహారాష్ట్ర భాష మరాఠీ, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర గవర్నర్ వచ్చేసి రాధాకృష్ణన్ అనమాట. కాబట్టి మహారాష్ట్ర గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. చిన్న అంటే థోరియం ఆధారిత చిన్న మాడ్యులర్ రియాక్టర్ల అభివృద్ధి కోసం ఏ సంస్థ ఒప్పందం చేసుకుంది మహారాష్ట్ర గవర్నమెంట్ అనేది ఇక్కడ తెలుసుకోవాలి నువ్వు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 432, ఏప్రిల్ 22 ఎర్త్ డే
అంటే ధరిత్రి దినోత్సవం అంటాం తెలుగులో అయితే, ధరిత్రి లేదా భూమి దినోత్సవం, ఇక్కడ పృథ్వీ దినోత్సవం అని కూడా అంటారు. పృథ్వీ అన్న భూమి అన్న ధరిత్రి అన్న ఒకటే. ఎర్త్ డే అనమాట ఏప్రిల్ 22 ప్రతి ఏటా. ఆ దినోత్సవం థీమ్ ఏంటని అడుగుతున్నాడు. థీమ్ నోట్ చేసుకోవాలి, చాలా important. Our power our planet, our power our planet. Our power అంటే మన శక్తి, our planet, ఓకేనా. కాబట్టి our power our planet అనేది థీమ్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 433, అంతరిక్ష పారిశ్రామిక విధానం 2025ను ఆమోదించిన రాష్ట్ర ప్రభుత్వం. చూడండి, అంతరిక్ష పారిశ్రామిక విధానం 2025, అంతరిక్ష పారిశ్రామిక విధానం 2025ను ఆమోదించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది అంటున్నాడు. ఆన్సర్ తమిళనాడు. తమిళనాడు రాజధాని చెన్నై, తమిళనాడు హైకోర్టు మద్రాస్ హైకోర్టు అంటే చెన్నైలో ఉంటుందన్నమాట మద్రాస్ హైకోర్టు.
తమిళనాడు రాష్ట్ర భాష తమిళం. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, డిఎంకే పార్టీ స్టాలిన్ గారు. తమిళనాడు గవర్నర్ వచ్చేసి రవి అనమాట గవర్నర్. క్వశ్చన్ నెంబర్ 434. ఇటీవల ఏప్రిల్ 14న బిఆర్ అంబేద్కర్ దినోత్సవం సందర్భంగా బిఆర్ అంబేద్కర్ దినోత్సవమును ప్రకటించినటువంటి అంతర్జాతీయ నగరం. చూడండి, ఒక దేశంలోగానే కాదు ప్రపంచంలో ఒక అంతర్జాతీయ నగరంలో ఏకంగా బిఆర్ అంబేద్కర్ జయంతిని జరుపుకోవాలి ఏప్రిల్ 14వ తారీఖున నిర్ణయించారు. ఆ నగరం పేరే న్యూయార్క్ అనమాట. అమెరికాలో చాలా గొప్ప నగరం కదా న్యూయార్క్ అనేటువంటిది. కాబట్టి న్యూయార్క్లో ఇక్కడ నుంచి బిఆర్ అంబేద్కర్ జయంతిని ప్రతి ఏటా కూడా జరుపుతారనమాట ఏప్రిల్ 14వ తారీఖున.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని.
Next 435 CRPF Central Reserve Police Force వాళ్ళు
నూతన కోబ్రా బెటాలియన్ను ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ల కోసం ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం ఏది అంటున్నాడు? జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లో ఇటీవల మనందరికీ తెలుసు 2025 ఏప్రిల్ 22వ తారీఖున పహల్గామ్ దాడి అనేటువంటిది. ఏప్రిల్ 22 పహల్గామ్ దాడి జరిగింది కదా, ఉగ్రవాదులు దాడి చేశారు కదా
పర్యాటకుల పైన. కాబట్టి అటువంటి ఉగ్రవాదుల వ్యతిరేక ఓకేనా నిర్మూలనలో భాగంగా ఏకంగా సిఆర్పిఎఫ్ వాళ్ళు కొత్త బెటాలియన్ ఒకటి ప్రారంభించారు. ఆ బెటాలియన్ పేరు కోబ్రా బెటాలియన్. అది ఎక్కడ అంటే జమ్మూ కాశ్మీర్లో. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, కోబ్రా బెటాలియన్. 436 భారతదేశంలోనే తొలిసారిగా రైల్లో ఏటీఎం సేవలు ప్రారంభించినటువంటి రైలు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక రైలులో ఏటీఎం సేవలు ప్రారంభించబడ్డాయి. ఆ ఏటీఎం సేవలు ప్రారంభించబడిన రైలు పేరు పంచవటి ఎక్స్ప్రెస్. ఈ పంచవటి ఎక్స్ప్రెస్ అనేటువంటిది మహారాష్ట్రలో
ముంబై నుంచి మన్మాడ్
వరకు వెళ్ళేటువంటి ఎక్స్ప్రెస్ అనమాట పంచవటి ఎక్స్ప్రెస్. ఆ రైలులో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏటీఎం
సేవలు ప్రారంభించబడ్డాయి. చాలా important Panchavati express Mumbai to Manmad.
437
Global justice
love and peace
summit 2025 ఆతిథ్య నగరం. చూడండి, దుబాయ్లో
global justice love and peace summit జరిగింది. గ్లోబల్ లవ్ అండ్ పీస్ అనమాట, ప్రేమ మరియు శాంతికి సంబంధించినటువంటి గొప్ప సమావేశం. కింద న్యాయం కూడా, జస్టిస్ కూడా ఉంది ఇందులో.
అది ఎక్కడ అంటే దుబాయ్ నగరంలో, దుబాయ్.
క్వశ్చన్ నెంబర్ 438 చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ
మహారాజా అగ్రసేన విమానాశ్రయంలో కొత్త టెర్మినల్ను
ప్రారంభించగా ఈ విమానాశ్రయం గల రాష్ట్రం ఏది? చూడండి, అగ్రసేన్ అంతర్జాతీయ విమానాశ్రయం.
ఇక్కడ మహారాజా అగ్రసేన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కొత్త టెర్మినల్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. రాష్ట్రం హర్యానా. హర్యానా రాష్ట్రాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల వార్తల్లో ఉండనే ఉంది హర్యానా, కాబట్టి హర్యానా గుర్తుపెట్టుకోండి. హర్యానా నాయబ్ సింగ్ సైని ముఖ్యమంత్రిగా ఉంటారు హర్యానాలో. హర్యానా గవర్నర్గా మన తెలుగువాడు బండారు దత్తాత్రేయ ఉన్నారు. ముఖ్యమంత్రిగా నాయబ్ సింగ్ సైని ఉన్నారు, గవర్నర్గా బండారు దత్తాత్రేయ ఉంటారు హర్యానాలో. ఇక్కడ మహారాజా అగ్రసేన విమానాశ్రయంలో కొత్త టెర్మినల్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించడం జరిగింది. హర్యానా రాజధాని చండీగఢ్, హర్యానా హైకోర్టు కూడా చండీగఢే. హర్యానా భాష హిందీ అన్నమాట, హిందీ.
క్లాస్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి. దీనికి సంబంధించి పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు 50 రూపీస్ మీరు ఫోన్పే చేసినట్లయితే కనుక నేను మీకు ఈ పీడిఎఫ్ పంపిస్తాను. మీరు జిరాక్స్ తీసుకొని చదువుకోవచ్చు. అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బీట్ ఆఫీసర్స్, సెక్షన్ ఆఫీసర్స్ పోస్టులు పడబోతూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా హైకోర్టులకు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నారు. మీకు కరెంట్ అఫైర్స్ చాలా యూజ్ అవుతాయి. అదేవిధంగా రైల్వేస్ సంబంధించి NTPC త్వరలోనే మళ్ళీ గ్రూప్ డి ఓకేనా మనకి ఎగ్జామ్ డేట్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో SSC CGL పోస్టులు కూడా రిలీజ్ అయినాయి,
మనకు విడుదల చేశారనమాట. కాబట్టి అన్నిటికీ కూడా మనం ప్రిపేర్ అవుతూ రావాలి.
ఓకేనా. అన్నిటికీ కామన్ సిలబస్ కొద్దిగా వేరియేషన్ ఉంటుంది కానీ ఓవరాల్గా ఎక్కువగా కామన్ సిలబస్సే ఉంటుందన్నమాట. కాబట్టి అన్నిటికీ మీరు ప్రిపేర్ అవుతూ రండి. ఓకేనా. మంచిగా బాగా కష్టపడి ఒక జాబ్లో సెటిల్ కావాలని కోరుకుంటున్నాం. ఓకేనా. కావాలనుకున్న వాళ్ళు ఈ పీడిఎఫ్ 8186006848 అనే నెంబర్కి మీరు 50 రూపీస్ ఫోన్పే చేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు ఆ పీడిఎఫ్ పంపిస్తా. మీరు జిరాక్స్ తీసుకొని చదువుకుంటూ ఉండొచ్చు. ఈ క్వశ్చన్స్ ముందు ముందు ఇంకా పెరిగిపోతూ ఉంటాయన్నమాట. ఈ కరెంట్ అఫైర్స్ కాబట్టి అప్డేటెడ్గా ఉండాలి మనము. దాంతోపాటు స్టాండర్డ్ కూడా అందిస్తూ ఉన్నా ఇక్కడ వచ్చినప్పుడు వాటి విషయాలు మీరు కొద్దిగా నేర్చుకుంటూ మైండ్లో పెట్టుకుంటూ రివిజన్ చేసుకుంటూ వస్తే కనుక సరిపోతుంది. మిగతా సబ్జెక్టులు ఏమైతే ఉన్నాయో అవి కూడా బాగా చక్కగా చదువుకుంటూ టైం పెట్టుకొని టైం టేబుల్ ప్రకారం వెళ్తూ రండి. ఓకేనా. ప్రతిరోజు చదవండి, ఎక్కువ సమయం చదవడానికి కేటాయించండి. ఖచ్చితంగా జాబుల్లో మనం సెటిల్ అవుతామన్నమాట. సరే, క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ కాలుష్య ప్రభావం వల్ల పంటల దిగుబడిపై ఆందోళన వ్యక్తం చేసిన ఐఐటి. చూడండి, కాలుష్యం వల్ల ఓజోన్ ఉంది కదా, ఓజోన్ కాలుష్య ప్రభావం వల్ల పంటల దిగుబడిపై ఆందోళన వ్యక్తం చేసినటువంటి ఐఐటి ఖరగ్పూర్ అనమాట. ఐఐటి ఖరగ్పూర్ అంటే ఇది వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. దేశంలో మొట్టమొదటిసారిగా ఏర్పడిన ఐఐటి కూడా ఐఐటి ఖరగ్పూరే.
కాబట్టి ఐఐటి ఖరగ్పూర్ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉందన్నమాట పంటల దిగుబడిపై. ఈ ఓజోన్ కాలుష్య ప్రభావం వల్ల పంటల దిగుబడి సరిగ్గా ఉండదనే ఆందోళన వ్యక్తం చేసిన ఐఐటి ఏదంటే ఐఐటి ఖరగ్పూర్.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 440 క్వశ్చన్. 9వ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్, 9వ గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. గ్లోబల్ టెక్నాలజీ అనమాట. సమ్మిట్ ఎక్కడ అంటే న్యూఢిల్లీ. క్వశ్చన్ నెంబర్ 441, పక్షుల నుంచి మనుషులకు వ్యాధులు అధ్యయనం. పక్షుల నుంచి మనుషులకు వచ్చేటువంటి వ్యాధులు ఉంటాయి కదా, ఆ పక్షుల నుంచి మనుషులకు వచ్చే వ్యాధుల అధ్యయనం చేపట్టిన రాష్ట్రాలు ఏవి అంటే కనుక సిక్కిము, తమిళనాడు, మహారాష్ట్ర. సిక్కిం, తమిళనాడు, మహారాష్ట్రలు పక్షుల నుంచి మనుషులకు సోకే వ్యాధులపైన అధ్యయనం జరుపుతూ ఉందన్నమాట.
నెక్స్ట్ 442 చూద్దాం. 442,
తెలంగాణలోని చపాటా మిర్చికి జిఐ ట్యాగ్ వచ్చింది. తెలంగాణలోని చపాటా మిర్చికి జిఐ ట్యాగ్ వచ్చిందనమాట. ఈ జిఐ ట్యాగ్ పొందినటువంటి చపాటా మిర్చి తెలంగాణలో ఏ జిల్లా? వరంగల్.
వరంగల్ చపాటా మిర్చి అనమాట, గుర్తుపెట్టుకోవాలి. వరంగల్ చపాటా మిర్చి తెలంగాణ, జిఐ ట్యాగ్ వచ్చింది, important.
Next 443 question. 443, 2024 2025 గాను అధిక వృద్ధి రేటు సాధించిన రాష్ట్రం. అధిక వృద్ధి రేటు సాధించిన రాష్ట్రం ఏది అంటే కనుక తమిళనాడు. తమిళనాడు రాజధాని చెన్నై, తమిళనాడు high court Madras high court. Tamil Nadu రాష్ట్ర భాష తమిళము. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిను, తమిళనాడు గవర్నర్ రవి అనమాట. కాబట్టి తమిళనాడు
అధిక వృద్ధి రేటును సాధించిందనమాట 2024 2025 ఏడాదికి అనమాట.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, తమిళనాడు
వార్తల్లో ఉంది తరచుగా. నెక్స్ట్ 444, 444,
IMF international monetary ఫండ్లో సలహా మండలి అడ్వైజర్ కౌన్సిల్ ఉంటుంది కదా, సలహా మండలి అడ్వైజరీ కౌన్సిల్ అనమాట. సలహా మండలి అంటే ఆ సలహా మండలిలో ఇటీవల నియమితులైన భారతీయుడు ఏ భారతీయుడు నియమితులయ్యాడు, అపాయింట్మెంట్ అయ్యాడంటే కనుక చంద్రశేఖరన్ గారు. చంద్రశేఖరన్ గారే నియమితులయ్యారు. ఐఎంఎఫ్ సలహా మండలిలో నియమితులైన భారతీయుడు. ఐఎంఎఫ్ సలహా మండలిలో
నియమితులైన భారతీయుడు ఆయన ఎన్ చంద్రశేఖరన్.
445 question చూద్దాం. ఏప్రిల్ 2025 నాటికి
ఆర్బీఐ ప్రకారం 2000 రూపాయల నోట్లు తిరిగి
వచ్చిన శాతం ఎంత? సో 2025 ఏప్రిల్ నాటికి ఆర్బీఐ నివేదిక ప్రకారం ఈ 2000 రూపాయల నోట్లు ఏకంగా 98% రికవర్ అయ్యాయి అనమాట. 98% వచ్చి చేరాయి అనమాట. మనందరికీ తెలుసు 2000 రూపాయల నోట్లు రద్దు అయ్యాయి అని. అవి ఇప్పటికీ 2025 ఏప్రిల్ నాటికి 98% వచ్చి చేరాయి అనమాట. ఇంకా 2% రావాల్సి ఉంది. ఓకేనా? 446, Australian Open men's singles 2025 winner, Australian Open men's singles winner అనమాట. ఎవరు అంటే కనుక ఆన్సర్ జెన్నిక్ సిన్నర్ అనమాట. ఇటలీకి చెందినవాడు జెన్నిక్ సిన్నర్. రన్నర్ వచ్చేసి అలెగ్జాండర్ జ్వెరెవ్, జర్మనీ దేశానికి చెందిన అలెగ్జాండర్ జ్వెరెవ్ రన్నర్గా ఉన్నాడు. జెన్నిక్ సిన్నర్ ఇటలీ విన్నర్గా ఉన్నాడు. చూడండి, గ్రాండ్ స్లమ్స్ అంటామన్నమాట, ప్రతి ఏటా జరుగుతాయి. టెన్నిస్లో ఫస్ట్ ఫస్ట్ ఆస్ట్రేలియన్ ఓపెన్ ఆస్ట్రేలియాలో జరుగుతుంది. తర్వాత ఫ్రెంచ్ ఓపెన్ అనేటువంటిది ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరుగుతుంది. వింబుల్డన్ ఓపెన్ అనేటువంటిది బ్రిటన్లోని లండన్లో జరుగుతుంది. యుఎస్ ఓపెన్ అనేది అమెరికాలోని న్యూయార్క్లో జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఆస్ట్రేలియన్ ఓపెన్ జరుగుతుంది టెన్నిస్ సంబంధించి. ఇక్కడ విన్నర్ వచ్చేసి మెన్స్ సింగిల్స్ ఎవరంటే కనుక జెన్నిక్ సిన్నర్ ఇటలీ, రన్నర్ వచ్చేసి Alexander Zverev Germany.
Next question, Australian Open 2025 women single winner అనమాట మ్యాడిసన్ కీస్. ఈ మ్యాడిసన్ కీస్ అమెరికా దేశానికి చెందినటువంటి ప్లేయర్ అనమాట. ఈమె విన్నర్ అయింది. రన్నర్ వచ్చేసి Aryna Sabalenka, Belarus. Winner Madison Keys America, runner Aryna Sabalenka Belarus. Next Australian Open 2025
Men doubles winners, men double గుర్తుపెట్టుకోవాలి. మెన్ డబుల్స్ విన్నర్స్ వచ్చేసి ఫిన్లాండ్కు దేశానికి చెందినటువంటి హరి హలవోరా ఫిన్లాండు.
అదేవిధంగా బ్రిటన్కు చెందినటువంటి
హెన్రీ పాటన్. చూడండి, హెన్రీ పాటన్ బ్రిటను, హలివోరా వచ్చేసి ఫిన్లాండ్. వీళ్ళు విన్నర్స్ అనమాట మెన్ డబుల్స్లో. మెన్ డబుల్స్ రన్నర్స్ కూడా నోట్ చేసుకోవాలి. రన్నర్స్ ఇటలీకి చెందిన వాళ్ళు అనమాట ఇద్దరు కూడా రన్నర్స్. సిమోనా బొలెల్లి ఒకరు,
ఆండ్రియా వవసోరి వీళ్ళు రన్నర్స్ అనమాట. సిమోనా బొలెల్లి,
వవసోరి వీళ్ళిద్దరు కూడా ఇటలీకి చెందిన వాళ్ళు రన్నర్స్గా మిగిలారు. నెక్స్ట్ 449 చూద్దాం. 449 Australian Women doubles 2025 winners, Australian women doubles 2025 winners check రిపబ్లిక్కు చెందినటువంటి కటరీనా సినకోవా, కటరీనా సినకోవా.
మరొకరు వచ్చేసి అమెరికాకు చెందినటువంటి
టేలర్ టౌన్సెండ్, టేలర్ టౌన్సెండ్ అనమాట. అమెరికా, టేలర్ టౌన్సెండ్ వచ్చేసి అమెరికా అనమాట. వీళ్ళు విన్నర్స్ అనమాట ఉమెన్ డబుల్స్లో. రన్నర్స్ కూడా నోట్ చేసుకోవాలి కాబట్టి రన్నర్స్ ఎవరంటే కనుక చైనీస్ తైపీకి చెందినటువంటి Chinese Taipei Hsieh Su Wei, Hsieh Su Wei వచ్చేసి చైనీస్ తైపీ. మరొకరు లాత్వియా దేశానికి చెందినటువంటి జెలీనా ఓస్టాపెంకో. ఈ జెలీనా ఓస్టాపెంకో వచ్చేసి లాత్వియా, ఓకేనా? జెలీనా ఓస్టాపెంకో లాత్వియా రన్నర్గా ఉందన్నమాట. Next question number 450, Australian Open doubles 2025 winners, mixed అనమాట. ఇది మిక్స్డ్ డబుల్స్ అనమాట. మెన్ డబుల్స్ ఉంటుంది, ఉమెన్ డబుల్స్ ఉంటుంది, మిక్స్డ్ డబుల్స్ అని ఉంటుంది. ఇక్కడ మిక్స్డ్ డబుల్స్ విన్నర్స్ చూద్దాం, రన్నర్స్ కూడా చూద్దాం. విన్నర్స్ చూద్దాం ఫస్ట్. బ్రిటన్కు చెందినటువంటి ఒలివియా గడెస్కి, బ్రిటన్కు చెందినటువంటి జాన్ పీట్స్ అనమాట. ఇద్దరు బ్రిటన్ వాళ్ళే, John Peers, Olivia Gadecki. John Peers Britain, Olivia Gadecki Britain అనమాట. రన్నర్స్ ఎవరు అంటే ఇదే బ్రిటన్కు చెందినటువంటి కింబర్లీ బిరెల్ అనమాట. కింబర్లీ బిరెల్ మరియు జాన్ పాట్రిక్ స్మిత్ అనమాట. ఇక్కడ విన్నర్స్ రన్నర్స్ ఇద్దరు బ్రిటన్ వాళ్ళే. జాన్ ప్యాట్రిక్ స్మిత్ రన్నర్ అనమాట. ఓకేనా? కాబట్టి ఇవి ఆస్ట్రేలియన్ ఓపెన్. అదేవిధంగా ఫ్రెంచ్ ఓపెన్ వచ్చినప్పుడు ఫ్రెంచ్ ఓపెన్ కూడా చూద్దాం. ఇప్పుడు ఆస్ట్రేలియన్ ఓపెన్, ఫ్రెంచ్ ఓపెన్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. కాబట్టి ఆస్ట్రేలియన్ ఓపెన్ అన్నీ ఒక చోట ఉన్నాయి. ఇవి విన్నర్స్ రన్నర్స్ చూసుకోవాలి మీరు, చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్గా మెన్స్ సింగిల్, ఉమెన్ సింగిల్ నేర్చుకోవాలి. టఫ్గా అడిగితే డబుల్స్ కూడా అడుగుతాడు ఒక్కొక్కసారి, కాబట్టి డబుల్స్ కూడా చూసుకొని వెళ్తే బిట్టు వెళ్ళదు. ఇంపార్టెంటే కావాలనుకుంటే మెన్స్ సింగిల్, ఉమెన్ సింగిల్ చూసుకుంటే సరిపోతుంది. ఇవన్నమాట కరెంట్ అఫైర్స్. ఈ క్వశ్చన్స్ అన్నీ మీకు కావాలనుకుంటే మీరు 8186006848కి ఫోన్పే చేయండి, 50 రూపీస్ నేను పంపిస్తాను.
నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thanks.